పెట్టినట్టు అయింది చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. పరిపాలనలో కొత్త రూపు చూపించాలనుకుంటున్నారా? తెలుగుదేశం పార్టీకి ఏమన్నా కొత్తగా పరిచయం చేశారా ఈసారి సీనియర్లను పక్కన పెట్టడం అంటే?
ఒకేసారి రెండు చేసినట్టు. అటు పార్టీని భవిష్యత్తులో తయారు కావాలంటే, భవిష్యత్తులో సక్సెస్ఫుల్గా సాగాలి అంటే కొత్తదనం కావాల్సిందే, యువరక్తం కావాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సెటరైట్ చేసుకొచ్చారు. ఇటు పక్కన ఇంటర్నల్గా ఉన్నటువంటి అంటే ప్రభుత్వం పరంగా కూడా పరుగులు పెట్టేటటువంటి వాళ్ళు మంత్రులుగా ఉండాలి, యువరక్తం ప్లస్ విధేయత ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
విధేయత ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యం.
అవును. హ్మ్.
ఈ రెండు కలిపి చేసుకొచ్చినట్టు.
సామాజిక సమీకరణాలు అంటే క్యాబినెట్ కూర్పులో హడావుడి చేయకుండా సైలెంట్గా పెద్ద స్కెచ్ వేసారా, పెద్ద వ్యూహం వేసారా? ఎనిమిది మంది బీసీలకి ఇవ్వడం, ఓసీలకి ఇవ్వడం, ఇవన్నీ చూస్తే కా ఉమ్.
స్పెషల్ ఏం కాదు, అవన్నీ సహజమైనటువంటిది. ఎందుకంటే ఇప్పుడు బీసీలకు ఎనిమిది మంది క్రిందటిసారి కూడా ఇచ్చారు, వైసీపీ వాళ్ళు కూడా ఇచ్చారు,
ఉమ్. వైసీపీలో ఏడుగురికి ఇచ్చారు. ఉమ్.
ఏడుగురికి ఇచ్చారు, వీళ్ళు కూడా ఒకటి ఎక్స్ట్రా ఇచ్చినట్టు.
ఉమ్. ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. ఉమ్.
అదే సందర్భంలో ఎస్సీలకు వచ్చేటప్పటికి వాళ్ళు నాలుగో ఏమో ఇచ్చినట్టున్నారు, వీళ్ళు రెండు ఇచ్చినట్టున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఎవరి ఈక్వేషన్ వాళ్ళది.
ఉమ్.
ఇది కరెక్ట్ ఫార్ములా అని చెప్పడానికి ఇప్పుడు jagan కరెక్ట్ ఫార్ములా అని చెప్తే jagan గదించలేదా?
ఉమ్.
ఇప్పుడు ఈయనది కరెక్ట్ ఫార్ములా అని చెప్పేటటువంటి అప్పుడు ఇది పబ్లిక్ యాక్సెప్టెన్స్, దీంట్లో ప్రత్యేకించి కుల సమీకరణాలు చూస్తున్నారా లేదా అనేది.